Welcome to RL13 News. ప్రిన్సెస్ ఆఫ్ ఇండియాకు అబినందనల వెల్లువ- క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో సత్కారం. అలరించే అభినయాలతో అందరి హృదయాలను ఆకట్టుకుని బుడిబుడి అడుగులు వేసే వయసులోనే బంగారు కిరీటాలను కైవసం చేసుకుంటున్న జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ విజేత, ఇండియా ప్రిన్సెస్ చిహ్నికకు అన్ని వర్గాల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే పలువురు కళాకారులు, స్వచ్ఛంద సేవకుల నుంచి అభినందనలు అందుకున్న చిన్నారి చిహ్నికను క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా సత్కరించారు. ఈ మేరకు ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ వ్యవస్థాపకురాలు నందిని మాట్లాడుతూ, చిన్న వయసులోనే విశేష ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తూ, పాల్గొన్న ప్రతి పోటీలోనూ విజయడంకా మోగిస్తున్న చిహ్నిక అభినందనీయురాలని అన్నారు. తమ సంస్థలో తర్ఫీదు పొందిన చిహ్నిక జాతీయ స్థాయిలో తన సత్తా చాటి అంతర్జాతీయ స్థాయికి ఎంపిక కావడం తమకు గర్వకారణమని అన్నారు. అనంతరం చిన్నారి తల్లి హారిక దంపతులు మాట్లాడుతూ, మొదటి నుంచి తమ కుమార్తె ఆసక్తి చూపిస్తున్న అంశాల్లో తాము ప్రోత్సాహం అందిస్తూ వచ్చామని అన్నారు. వజ్రానికి సానపెట్టినట్లుగా తమ కుమార్తెలోని ప్రతిభకు మెరుగులు దిద్ది తన విజయంలో కీలకంగా వ్యవహరించిన క్లాసిక్ ఎంటర్టైన్మెంట్స్ ప్రతినిధులు అనితా పట్నాయక్, నందిని గొల్లూరి, రోహిత్ సువ్వాడ, అదేవిధంగా తమకు అన్ని విధాలుగా సహకరించి చిన్నారిని ప్రోత్సహించిన కిండర్ జాయ్ పాఠశాల ప్రిన్సిపాల్ అనితలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కళాకారులు, చిన్నారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నందిని. So I'm the founder of Classic Entertainments and I'm the state director of Junior Model International. So ఈరోజు మెయిన్ రీజన్ వచ్చి చిహ్నిక ఈ గ్యాదరింగ్కి. సో చిహ్నిక ఏంటి అంటే, నాకు పాస్ట్ వన్ ఇయర్ నుంచి చిహ్నిక తెలుసు, because she started her modeling career in our organization star కిడ్స్లో. So నేను చిహ్నికాని వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను. She so talented. So
అందరికీ నమస్కారం అండి. నా పేరు హారిక. చిహ్నిక మదర్ని నేను. మా అమ్మాయి చిహ్నిక అని చెప్పడం కన్నా నేను చిహ్నిక మదర్ని అని చెప్పుకోవడానికి ఇష్టపడతాను. నేను ఫస్ట్ నుంచి అలా చూడాలన్న చాలా కోరిక ఉండేదన్నమాట. So junior model international winner తను. చాలా హ్యాపీగా ఉంది నాకు. రెండోది ఏంటంటే, నాకు చాలా స్టేజ్ ఫియర్ అండి. సో ఏంటంటే, దానికి అలా ఉండకూడదు, అన్నిట్లో స్ట్రాంగ్గా ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి అని చాలా కోరిక ఉండేది. కాకపోతే వర్కింగ్ బిజీ షెడ్యూల్స్ వల్ల మేము చేయలేమేమో అన్న భయం భయంగా ఉండేదన్నమాట. అది మంత్స్ బేబీగా ఉన్నప్పుడు, ఇయర్స్ బేబీగా ఉన్నప్పుడు. కిండర్ జాయ్ ప్రిన్సిపల్ అనితా మేడం మాకు చాలా సపోర్ట్ చేశారు.
నేను చిహ్నికాని. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
నేను జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ విన్నర్ అయినందుకు, బెస్ట్ టాలెంట్ సబ్ టైటిల్ ఇచ్చినందుకు, thank you to Arun Ratna sir for giving this wonderful opportunity. Thank you to Anta madam for giving wonderful opportunity and supporting. Thank you Rohit sir for training me. Thank you Nandini ma'am and supporting me. Thank you to Prasad uncle supporting and encouraging me. Thank you to all. Thank you.
కాదు, అంటే నార్మల్గా ఏదో పేజెంట్ షోస్ అని అంటే నార్మల్ అనుకుంటారు, but she is the winner in national level. అలానే ఇంటర్నేషనల్ లెవెల్కి ఇప్పుడు వెళ్తుంది అని అంటే Thailand, we have to support her. అంటే అందరూ కూడా పేరెంట్స్ అనుకుంటారు, ఏంటి స్టడీస్ లేకుండా ఇలాంటివి చేస్తారా అని. బట్ స్టడీస్లో మెయిన్ కో కరికులర్ యాక్టివిటీస్ అండి. స్టడీస్లో ఒక స్టెప్ ముందునున్నారు అని అంటే వాళ్ళు 100% కో కరికులర్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు అయితేనే టాప్ ఫస్ట్లో ఉన్నారు. అంటే I'm running the schools, అంటే నా అనుభవం బట్టి నేను చెప్తున్నాను అది. అండ్ తను స్టడీస్లో కూడా టాపర్ మా స్కూల్లో. And not only in studies, talkative. తన జనరల్ నాలెడ్జ్ లెవెల్స్ అయితే చాలా, అంటే it's like peak level. అంటే ఒక సెవెంత్ స్టాండర్డ్కి ఉన్న నాలెడ్జ్ తనలో ఉంది అది. అంటే మీరు ఏదైనా తనకి క్వశ్చన్స్ అడగచ్చు, అది కూడా మీరు తీసుకుంటే ఒక క్లిప్ తీసుకోవచ్చు. అంటే she is a very talented kid, not only in modeling, dancing, in తను కరాటే కూడా చేస్తుంది sir. She is already some belt holder. తను కరాటే కూడా ఉంది. Allrounder she is. And నేను ఇలాంటి కిడ్స్ని సపోర్ట్ చేయాలి అని నేను ఇంకా అనుకుంటున్నాను. She proved that. ఇలాంటి కిడ్స్ని నేను చాలా మందిని తయారు చేస్తాను. It's like a promise. Thank you so much. All the best, Chihnika, for your bright future.
మా అమ్మాయి చిహ్నిక అండి. యాక్చువల్లీ కేరళలో ప్రోగ్రామ్ జరిగి జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ ప్రోగ్రాంలో సీనియర్ టోడ్లర్లో winner, princess overall national wide తరఫున. సో మనకి ఇక్కడ స్టార్ కిడ్స్ వాళ్ళ ఆర్గనైజేషన్ ద్వారా మనం అప్రోచ్ అవ్వడం జరిగింది జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్కి. సో వాళ్ళ ద్వారా మనకు ప్లాట్ఫామ్ ఇచ్చి మనం అక్కడ international program national wide participate చేయడం ద్వారా మనం పాప విన్నర్ అయింది సార్.